Kaushik, say hi.
Hi.
Say how are you.
How are you?
అమ్మా, ఇప్పుడు నీకు టాస్క్ ఏంటంటే ఇది మొత్తం పెట్టాలన్నమాట. ఇది ఉంది కదా హోమ్ లాగా, ఇవన్నీ దాంట్లో పెట్ట పెట్టి ఫిల్ చేయాలి. పెట్టు, టాస్క్ అనమాట అది నీకు. Kaushik doing homework. He is my new friend. పెట్టు.
Red cap.
Come on come on,
Red t-shirt.
పోయింది.
పెట్టు.
అది
కరెక్ట్.
పోయింది.
It's gone. Aunty saying it's gone. నీకు చెప్పిన అక్కడ దాకా కరెక్టే.
ఇక్కడ దాకా కరెక్ట్.
నీకు క్లూ ఇచ్చా అనమాట.
ఇది కూడా వేసేసి.
ఫస్ట్ ఆ రెండు పెట్టు, తర్వాత అది పెడదులే.
ఏ, ఇది కూడా కరెక్ట్ కాదు బాగా.
అది కరెక్టే అమ్మా.
కాదు,
ఓకే, నువ్వు పెట్టుకో మరి.
అసలు ఇదే రాంగ్.
అమ్మా అది కరెక్ట్ అమ్మా,
So many then
అది కరెక్టే అమ్మా.
Pada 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 pada.
ఆ టూ స్టెప్స్ దాకా కరెక్టే. Kaushik is drawing. Kaushik is Kaushik doing coloring, right Kaushik? What is your drawing ma'am name?
Ma'am or sir?
Srinika.
Srinika, okay. అయిపోయిందా? ఎంత మట్టుకు వచ్చింది?
పోతుంది, రావట్లేదు.
నీకు రెండు క్లూలు ఇస్తా, ఓకే? ఈ రెండు తీసే, ఇది ఇక్కడ పెట్టు. ఓకే, ఇది ఇక్కడ పెట్టు.
అటు తిప్పాల.
ఓకే, ఈ స్క్వేర్ని ఇక్కడ ఫిక్స్ చేయాలి. ఇది ఇటు.
ఈ పెట్టి ఇట్లా పెడతారు.
ఆ పెట్ట ఒక్కటి మాత్రం బాగా నేర్చుకున్నావు అన్నమాట. ఓకే,
అంటే ఆ పెట్టె అటు పెడితే ఇది రాంగ్ వస్తుంది, ఇటు పెడితే అటు రాంగ్ వస్తుంది.
ఫైనల్లీ విత్ my హెల్ప్, నా హెల్ప్తో నువ్వు చేసినావు. Anyway, nice try. Kaushik, you have to you want to try it?
Kaushik కూడా ట్రై చేయమను.
You want to try it?
Yes.